కాలేజీలు పెట్టి ప్రభుత్వ ప్రతిష్ట నిజార్చి డాక్టర్లు క్లియర్ లేని డాక్టర్లుగా తయారు చేస్తాడు ఎవరిలో స్కూల్ లేంట్ అనేది ఇప్పుడు ఎండిజన్లు నడిచినాయని చూస్తా ఉన్నాడు ఒక సజ్జలు నేనే ఉన్నా నేను అక్కడ ఉన్నప్పుడు జ్వరం తో వస్తే నేను సజ్జరా రాయనా చూడడానికి కూడా అంట ముఖం మీద ఉప్పు వేస్తాడు వాడు ప్రజలు చూసి ఒక కార్యక్రమాలు రాయాలి కాబట్టి ఏదైనా ఆపదలు ఉన్నట్టు వైద్యం చేయడమే గ్రామీణ వైద్యుల లక్ష్యం వాళ్ళు ఒకవేళ కరీంనగర్ రావాలి నిన్న యాప్సెస్ సెల్యులేటర్స్ వస్తే ఇన్సిషన్ ఇచ్చి రోజు మంచి శుభ్రం చేసి రోజు సెలెన్ డ్రెస్సింగ్ మీ ఆ గ్రామీణ వైద్యుల దగ్గర చేయించుకోవాలని అంటారు వాళ్ళు పాపం రోజు మంచిగా సెలెన్ కోసి శుభ్రం చేసి మంచి ఎర్రగా వచ్చిన తర్వాత డాక్టర్ మంచిగా పూజించుకోవాలి అదే లేకపోతే రోజు హాస్పిటల్ రావాలి తీసుకోవాలి పోవాలి ఆ డాక్టర్ రెండు వందల యాభై వేస్తారు బస్ ఛార్జ్ రెండు వందలు అంటే ఐదు వందల రూపాయలు ఖర్చు ఐదు ఒక మూడు వారాలు ఓ రెండు తగ్గుతాం అంటే పదిహేను పదిహేను ఐదు డెబ్బై ఐదు ఏడు వేల ఐదు వందలు అంటే కదా ఆ భారాలు మీరు తగ్గిస్తున్నారు మీరు చేసే గొప్ప సేవ మీరు పోయినా

అంటే ఆయన హాస్పిటల్కు కేసీ పడుకోవాలి ఆర్ఎంపీలు ఆయన ఎమ్మెల్సీ ఓట్లు వేయించాలి ఆర్ఎంపీలు ఏం చేయకపోతే మీ విధంగా రేట్ చేస్తారు చేస్తారో మీరు రేట్ చేస్తారో చూద్దాము మంచిగా చెప్పేది చేద్దాం కూడా మీ అందరి ముందు కూడా కాల్ మాట్లాడతా మాట్లాడిన తర్వాత ఆయన రెస్పాన్స్ చూసుకొని ఎంతవరకు చేద్దాం కానీ అందరికీ కూడా మీరు ప్రభుత్వం అండగా ఉంటుంది నేను అంటే గొప్పగా చెప్పడం కాదు కానీ ఏదైనా అభ్యసిస్తే ఏదైనా నేర్చుకుంటే మంచిగా బాగా తయారవుతాం నా దగ్గర ఒక నా ఓటీ టెక్నీషియన్ ఉన్నాడు వాడు ఓటీ టెక్నీషియన్ కోర్స్ అయితే చేయలేదు కానీ ప్రతి ఒక్క సర్జన్ దగ్గర న్యూరో సర్జన్ ప్లాస్టిక్ సర్జన్ ఆర్థోపిక్ సర్జన్ జనరల్ సర్జన్ సర్జికల్ గ్యాస్ అందరి దగ్గర చూస్తున్నాడు

ఈ రోజు అందరి తరఫున మాట్లాడి చెప్తాను రాజ్ కుమార్ గుడ్ గుడ్ మార్నింగ్ రాజ్ కుమార్ ఈ మీద ప్రభుత్వం ఎట్లా ఉపాధి కల్పించదు వాళ్ళు ఐదో పది సంవత్సరాలు ఏదో లక్ష్యంలో చేసి చిన్న చిన్నవి తీసుకుంటూ ఉంటారు ఇప్పుడు సెల్యులైటీస్ వస్తుంది నేను ఆపరేట్ చేసి Hi this is Nina Shetty please subscribe to GK News Hi everybody subscribe to GK News